పని పెడిపోదు రాత్రి నిద్ర లేదు.
రా మిద్ది మీద ఆటాడుతుంది, మిద్ది మీదకి వచ్చి
ఏం చేస్తున్నారు?
ఆట పెట్టి కాశీ వెళ్తాను.
పైకి పోయింటే నేను
మన మిద్ది మీద పోతే వాడు సంగంగా మించిన ఎక్కువ వస్తుంది కదా.
లే లే
చాలండి, ఇంక వంట చేయాలి నేను.
లే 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 లే
నిన్న నిన్న ఊరు పోయినాం కదా మేము, కాశ్మీర్ చూడండి అసలుకి ఏమేమి తినలేదు. అన్నం పెట్టాడు మా ఆయన, అది అన్నం తిందు, పాలు పెరిగే తింటుంది ఎక్కువ.
లే రా సరే కొరత గాడిది.
ఇంత ముద్ద తింటుంది పగలాలు కలిసి. కానీ ఉత్త అన్నం గిన్నె నిండా పెట్టి కూర్చున్నాడు, అన్నమే తినలేదు పాపంగా, కడుపు అంతా కరుసుకుపోయింది.
సరే సరే
ఏ కాలు కొరుకుతుందిరా, కొరక కొరక ఏ పట్టుకుంటుంది రా.
ఆ!
యా పట్టుకొత్తి.
చూడు చూడు
ఏయ్
ఏయ్ తంతాను.
చూడు చూడు చూడు,
నేను నా నా మీదకి వస్తుంది.
సార్ పోయేది పోయేది.
కాలు నువ్వు షార్ట్ వేసుకున్నావు కదా, కాలు కనిపిస్తుంది బాగా, దానికి అది పారు పారు వస్తుంది.
ఉమ్. ఏమ్మా లైట్ ఇది?
లైట్ ఏం మెనక మినకలు మెరుస్తుంది.
ఉమ్.
నువ్వు లైట్ అని తీసుకురాలి దాన్ని.
ఏం చేస్తున్నామా?
టిఫినా?
ఉమ్.
టిఫిన్ ఈరోజు పునుగులు ఎర్రకారం చట్నీ చేస్తా.
పునుగులా? పొంగనాలు అంటున్నాడు డాడీ.
పొంగనాలు కాదు, పునుగులు. పొంగనాలకి పిండి కొంచెమే ఉండేది, దానికోసమని పునుగులు చేద్దామని బీ అదే దోశ పిండిలోన కొంచెం మైదా గోధుమ పిండి కలిపిన, కొంచెం ఉప్పు సోడాపొడి వేసి మరి మూడు పిండిలు కలిపినాను అనమాట ఈరోజు పునుగులకి, ఎందుకంటే తక్కువ వస్తుందని చెప్పేసి మూడు వేసిన. మరి ఇప్పుడైతే ఎర్రకారం చట్నీ చేస్తా చూడండి. ఇంతకుముందు చేసినా కదా మనం ఎర్రకారం చట్నీ పునుగులు, అదేవిధంగా కానీ మూడు ఈరోజు గోధుమ పిండి మైదా కలిపిన మరి బియ్యం పిండిలోకి మన దోశ పిండిలోకి అనమాట. ముందు గోధుమ పిండి కొంచెం మైదా కొంచెం వేసిన.
గోధుమ పిండి ఎవరైనా కలుపుతారా?
ఉత్త మామూలుగా మైదా పునుగులుగానే వేసుకోవచ్చు, కానీ అంత తినకూడదు కదా ఎక్కువ మైదా మనం, అందుకనే ఈరోజు మూడు పిండిలు అయితే కలిపినా. మరి ఎర్రకారం చట్నీ ఉల్లిగడ్డ చింతపండు నానబెట్టిన ఒట్టి మిరపకాయలు. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందామండి ఇవన్నీ వేసుకొని. రవికి సట్లు తెచ్చింది కదా, అవన్నీ కొంచెం పెద్ద సైజ్ అయినాయి అనమాట. అది కాక కొంచెం రవికి కానీ నచ్చలేదు. నిన్న ఆదోనికి పోయి ఇంక అన్నీ మార్పించుకొని వచ్చినాం. మరి ఇంకా షాపింగ్ చేసేది అయితే అయిపోయింది పిల్లలకి.
మనం ఏదైనా కానీ రెండు సార్లు తిరగాల, ఓసారి పని కాకూడదు మరి.
ఒకసారి ఒకసారి పని కాదు ఎప్పుడైనా కానీ మరి.
మరి ఐదు వందలు ఒత్తుకుంటుంటే మనకి ఛార్జీలు
అంటే అప్పుడే నేను అనలేదా, పిల్లలు పిలుచుకొని పోతేనే కరెక్ట్ మనకు సైజులు తెలిసేది. మనం తెచ్చింది వాళ్ళకి సరిపోవా, వాళ్ళు వాళ్ళు మెచ్చుకోరు.
ఛార్జ్
అందుకని మరి రెండోసారి పోవాల్సిందే ఇంక.
మనకి ఏదైనా ఎక్కువ ఖర్చు తెలిసిందే.
అందుకని నిన్న టీ షర్ట్లు కొన్ని మరి రెండు మరి ఇంకా ఒక రెండు వేలు ఎక్స్ట్రా పడింది. అయినా కానీ ఇంకా సంవత్సరంకి సరిపడే బట్టలు అయితే ఒకేసారి తెస్తామన్నమాట. ఎందుకంటే మనతో అప్పుడప్పుడు మధ్యలో అంటే డబ్బులు ఉండవు కదా, ఒకేసారి తీసుకుంటే ఇంకా వాళ్ళకి కాలేజీకి వేసుకొని వేగి అన్నిటికీ ఇంకా వస్తాయన్నమాట. తక్కువ రేట్లోనే, ఎక్కువేం కాదు మరి.
ఎనిమిది వందలు తొమ్మిది వందలు అంగి తక్కువ రేటా?
అంటే అవి రెండు అవి ఎప్పుడన్నా వేసుకుని తెచ్చింది అది.
కాదు, ఒక అంగి ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు.
వాళ్ళ పిల్లలు మా పిల్లలు అట్లున్నాయి మరి.
మరి తక్కువ రేట్ అంటావే.
రేష్మా అయితే అన్నీ రెండు వందలు అవి టాపులు.
రేష్మావే తక్కువలే.
ఈసారి రేష్మా కొంచెం తక్కువ ఉన్నాయి మరి. పోతావా నువ్వు జింకులు కావాలి లేదా?
పోయి వస్తే ఏం చేస్తావు? దాని చేనులో ఉంటే ఏమన్నా వస్తే మనిషి ఉంటే మేలు.
కందులు వేసిన వాళ్ళు జింకులు కావాలి ఉండలేక కొంచెం అవేమి రాత్రిపూట లైట్లు తిరిగే ఉంటాయి అనమాట. సెట్ చేస్తే అవి బాగా
దొంగరాయలు ఎత్తుకొని పోతున్నారు.
అదే చెప్దామని నేను చెప్తున్నా మరి.
చెప్పు మరి, చెప్పు.
అదే మరి లైట్ మేము కానీ తెచ్చినాం లైట్ కదా, మేము కానీ తెచ్చినాం లైట్ ఇంత చిన్నగా ఉందనమాట.
డబ్బులు పెట్టి తెచ్చుకుంటే మేము
అది దానికి సెట్ చేసాక ఇట్లా కింద కొంచెం రౌండ్ బొక్కగానే ఉంది, ఒక కట్టె నిలబెట్టి ఇట్లా పైన పెడితే బాగా రౌండ్ తిరుగుతుంది అనమాట. ఇంకా ఇదే చూడండి లైట్, ఈ లైట్ ఇట్లా కింద ఇట్లా చిన్నగా ఇట్లా రౌండ్ బొక్క ఇచ్చినారనమాట. కింద ఇట్లా కట్టి పెట్టి మనం ఇట్లా పైన పెడితే ఇట్లా రౌండ్ తిరుగుతుంది. అది ఆన్ చేసి తిరుగుతుంది.
ఉమ్.
ఏది రవి ఆన్ చేసేది
ఆడ బటన్ ఉంటుంది చూడు.
అదే వస్తుంది ఇప్పుడు వచ్చిందే.
ఇదే ఇట్లా మరొత్తల్లా
వద్దు మరి ఇంకోసారి వద్దు.
ఇంకోసారి వస్తుంది.
ఇంకా ఇట్లా రౌండ్ తిరుగుతుంది. ఈ లైట్ వచ్చేసి జింకులకి పడితే ఆ జింకులు రావన్నమాట.
చేనంతా ఫోకస్ పడుతుంది.
సేనంతా వెళ్తారు వస్తుంటుంది కదా, ఎవరన్నా మనుషులు ఉన్నారని జింకులు రావంట. అందుకని మేము కానీ ఓ లైట్ తెచ్చినాము ఈ సంవత్సరము. పోయినసారి ఏం తేలేదులేండి. లైట్ ఉన్నా కానీ మా ఆయన కావాలి పోతాడు.
మరి ఎత్తుకోమని చెప్పు చూపిస్తున్నా వాళ్ళకి, ఎలా చూసిన వాళ్ళకి.
అయ్యా ఎందుకు ఎత్తుకుతారు? మా పెద్దమ్మ వాళ్ళ చేనులోనే మా వాళ్ళు లైట్ పెట్టి రాత్రి పొద్దు మునిగినాక లైట్ పెడతారు, తర్వాత తెలుగైనాక తెచ్చుకుంటారు అనమాట జింకులు కావాలి పోకుండా. ఇంకా మరి ఈరోజు చూడండి ఎవరు ఎత్తుకొని పోయినారంటే మరి లైట్. మరి మనం కష్టపడి డబ్బులు పెట్టి తెచ్చుకుంటే మరి ఎవరు తీసుకొని పోయినారో. ఇంకా ఇదే చూడండి మరి జింకులు కాళ్ళకి వెళ్తారు అనమాట. అవి జింకులు రావు, ఈ వెళ్తారు చూసి ఫోక్స్ ఎక్కువ కొడుతుంది. ఎంత బాగా తిరుగుతుంది చూడండి. ఛార్జింగ్ పెట్టిపోయి. ఈరోజు ఆదివారం కదా, ఇంకా సండే స్పెషల్ ఏం లేదు. ఇంక అందుకని ఇంక ఏదో పునుగులు అయితే వేస్తా పొద్దున. మరి ఇంకేమన్నా వాళ్ళు మధ్యాహ్నం గుడ్లో ఏమన్నా చేయమంటే చేస్తాను. ఇప్పుడైతే ఎర్రకారం చట్నీ చేసిన. ఇంతకుముందు ఎర్రకారం చట్నీ పునుగులు చేసినా కదా, వాళ్ళకి బాగా నచ్చిందనమాట ఎర్రకారం. అందుకని ఈరోజు కానీ చేస్తామని. ఇంకా నేను ఈరోజు చాలా పని ఉంది నాకు, ఎందుకంటే పిల్లల డ్రెస్సులన్నీ కుట్లేలా రేష్మావి, ఇంకా కొన్ని ఫాల్స్లు వేసేవి కానీ ఉన్నాయి చూడండి మరి. ఇంక ఇదంతా టిఫిన్ చేసేసి తొందరగా ఇంకా మరి అవన్నీ కుట్లేసే పని అయితే పెడతాను, మిషన్ పని ఈరోజు.
చట్నీకి కొంచెం తిరువాత వేసుకుంటేనే బాగుంటుంది మరి. తిరువాత వేస్తాను ఇప్పుడు మరి చట్నీకి. ఏ చట్నీకైనా మనం తిరువాత వేస్తేనే టేస్ట్ ఉంటుంది మరి.
ఎర్రకారంకి వేస్తారమ్మా?
వేసుకుంటారు బాగుంటుంది. రేష్మా, ఓ రేష్మా, దాంట్లో తిరువాత పెట్టే గంట ఉంటుంది ఇట్లా. ఆ సామాన్లు దిక్కినా కదా దాంట్లో ఉండొచ్చు. అయిపోయిందా రవి? ఇంకా అన్నీ తిరిగే పనులు అయిపోయినాయా
అన్నీ అయిపోయినాయి, ఇంకా హాస్టల్ పోయేదేమో
కదా?
కాలేజీకి.
కటింగ్ అని చేయించుకొచ్చుకో సురువి. నిన్న వచ్చిందంట, నిన్న మనం ఉండలేదు కదా ఆదివారం. సో ఆదివారం అంటాను, శనివారం మనం నిన్న బట్టలు పెయింటింగ్ కదా, అందుకనే ఈరోజు హొసూరు పోయి అట్లా కటింగ్ చేయించుకొని మరి రెండు బిందెలు బిందెలు తీసుకుని పోయి నీళ్ళు కానీ వేసుకురా.
సరే,
పిల్లలు తాగే నీళ్ళు కొంచెం ఏం మా మాకు వచ్చే కుళాయి నీళ్ళు బాగలేవన్నమాట. తాగే కొంచెం వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. అందుకని ఇంకా హొసూరులో ఫిల్టర్ నీళ్ళు అయితే వేసుకొని వస్తారు. మా ఊర్లో ఫిల్టర్ నీళ్ళు ఏం రావు అమ్మేకి, ఈ కుళాయిలకు వచ్చినవే తాగుతారు. మరి ఏమంటే కొంచెం ఒక్కోసారి గలీజ్గా వస్తాయి అనమాట. అవి చూసి చూసి తాగలేము కాబట్టి ఒక్కోసారి వీళ్ళు వచ్చినప్పటి నుంచి మొన్నటి నుంచి ఫిల్టర్ నీళ్ళు వేసుకొచ్చుకుంటున్నారు. మేమైతే ఇంకా అవే తాగేస్తున్నాం మరి, అలవాటు అలవాటు చేసుకుందామని. స్టవ్లు ఎంత చిన్నగా మండుతున్నాయి చూడు, ఇది ఎట్లే అది ఎట్లే
ఊర్లోకి వస్తారు కదమ్మా బాగానే.
వాళ్ళకన్నా చెప్పారు కదా. ఇది ఇవన్నీ అంతే, చిన్నగా రొట్టెగానే కాలేదు. ఎన్నిసార్లు చెప్పినా ఏమంటారు, వాళ్ళకన్నా చూపించాల మరి ఏమన్నా చెడు కొడతారేమో అనుకున్నాను. ఎర్రకారం చట్నీ ఎర్రకారం చట్నీ అయితే రెడీ అయింది చూడండి. పునుగులు వేస్తాను ఇప్పుడు. ఇంట్లో కొంచెం ఉల్లిగడ్డ ఇంకా పచ్చిమిరపకాయలు వేస్తాను, కొత్తిమీర ఇవన్నీ వేస్తే రేష్మాలు వేస్తారు.
పునుగుల్లోకి వేయరు కదమ్మా? పునుగులు అంటే చిన్నవి,
కొంచెం పెద్ద సైజే ఉంటాయి మరి
మరి బోండాలు అంటారు.
బోండాలు. ఇవన్నీ వేసినాం అనుకోండి, కొత్తిమీర కరివేపాకు ఇట్లాంటివి, ఇంకా రేష్మా తింది అందుకని ఇంకా వేయడం లేదు మరి.
మనం మైదా వేసినాం కదా, అందుకని బంక్ వస్తుంది చూడండి పిండి. మరి మామూలుగా ఉత్త బియ్యం పిండి అయితే ఇట్లా రాదు. మరి మైదా మైదా గోధుమ పిండి వేసినాం కదా, దానికోసంగా.
పునుగులు బియ్యం పిండి చేస్తారా?
దోశ పిండి మనం మొన్న వేసినాం కదా దోశ పిండితో. ఏమంటే మిక్సీకి వేసుకునేటప్పుడు గట్టిగా వేసుకోవాలి. దీంట్లో ఉప్పు సోడాపొడి వేసినా మరి పునుగులు అయితే వేసేస్తా. ఇంకా జాలిగంట తీసుకురా పెద్దది, అది దాంట్లో ఇరుక్కునే చురుగా. అది అది ఎడెలుపు లేదా అది కలర్ది ఎర్రది.
జరిగంటే ఇదే
అదే మరి.
అబ్బో దాంట్లో గిన్నెలో ఇరుక్కునేది.
బాగా చేశారు అన్నీ.
మరి స్పూన్లు పెట్టుకుని ఉందా బాగా వేసేది అంటే
అన్ని ఇట్లా గట్టి ఇరికిచ్చారు, ఇట్లా అయితే
కింద పెట్టు, కింద పెట్టి పిండి చేత తీసేకి రాదని నేను పిలిచినట్టు. నిజమంటే ఈరోజు బొండాలు లక్కే ఉన్నాయి, ఎందుకంటే మనం మైదా పిండి వేసినాం కదా, రవి అనింది కరెక్ట్గా చూడని. మరి దానికోసం మైసూర్ బొండా వచ్చినట్లు వస్తుంది.
పట్టు జాలి
అడబెట్టు జాలి.
జాలమ్మ.
ఏమన్నా పని చెప్తే కానీ అంత కోపం కదా, ఏం చెప్పుకోకుండా ఊకే కూర్చోపెట్టాలి మిమ్మల్ని ఇద్దరిని, తండ్రి బిడ్డని. కూర్చోండి ఊకే, ఏం పని ఇంక మీకు ఇద్దరికి. పోతే చేనుకి, లేకుంటే నువ్వు ఊకే కూర్చునేదే. ఏమే
పిల్లితో ఆటలంటున్నారు.
ఆ పిల్లోటి బాగా చేత అయ్యేది ఇంకా ఆడేకి. ఆహా ఊహు అనుకుంటా కొరుకుతుందిలే ఎప్పుడోసారి కాళ్ళు అన్నం తింటుంది. నిన్న చాలా బోర్ కొట్టింది దానికి ఇంట్లో ఎవరు లేక. బోండాలో ఏమన్నా కానీ నీకెందుకమ్మా, నువ్వేం చేస్తుంటివే?
కాదే ఒకటి సినీ పరిశ్రమలో ఇప్పుడు బాధాకర విషయం జరిగింది.
ఏమి
కోట శ్రీనివాసరావు చచ్చిపోయినాడు.
ఎప్పుడు
ఈరోజు న్యూస్ న్యూస్లో వేసినారే, నాన్న ఇప్పుడు చూసి
ఫోన్లో చూస్తావా? ఇంకా టీవీ టీవీ పెట్టలేరు కదా మీకు, ఎడగానొచ్చా?
టీవీలో పెట్టాను. ఇప్పుడు న్యూస్ పెడితే చూస్తే ప్రతి సినిమాలో కోట శ్రీనివాసరావే, బాబుమోహన్ ఇద్దరు కామి వాళ్ళిద్దరు జత.
అవునులే, సినిమాలు చూడాలి అది కాదే, వాళ్ళిద్దరు బాగుంటాయి సినిమాలు. మరి వయసు అయింది బాగా మరి. నాకైతే అది అదే సినిమా వెంకటేష్ సినిమాలో ఉన్నాడు కదా,
అది కదా ఇద్దరు భార్యలు ఉండేది.
వాళ్ళకి పిల్ల వాళ్ళకి పిల్లలు పుట్టిండ్రు కదా, అది ఇష్టం నాకు సినిమా.
యాద్రమేది వంటింట్లో ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో.
అదే చూడు ఆ సినిమాలో బాగుంది, ఆ సినిమా కానీ బాగుంది వెంకటేశ్వరి కానీ.
ప్రియురాలు.
మరి ఎవరు టైం వచ్చినప్పుడు వాళ్ళు గోలు చూడండి మరి ఎప్పుడోసారి.
ఎన్నిసార్లు తిరుగుతావు పొయ్యి కాటికి నువ్వు?
ఆకలి అయితే తిందామని. ఏ ఎర్రకారం చట్నీ పునుగులు అవి వేటివి పునుగులేలే
తినేసింటే మళ్ళీ పునుగులా బొండాలా ఇవి పెద్ద సైజు వచ్చినాయిగా
పెద్దగా పెద్ద సైజ్ వస్తాయి.
చూడే.
మెత్తగుండే
బోండా అయితేనే కదా బాగా అట్లా మెత్తగా ఉండేది.
బోండా అయితే ఇట్లా మెత్తగా ఉంటుంది, పునుగులు అయితే కరం కరం అంటాయి.
పునుగులు అయిపోయి ఈరోజు బోండాలు అయిపోయినాయి చూడండి. మరి
టేస్ట్ చూస్తా.
అప్పుడే చేస్తావు టేస్ట్.
చిన్నగా వేసినా బాగా లావు ఉబ్బుతున్నాయి అనమాట. మరి మైదా వేసినాం కదా,
బోండాలా?
బోండాలు అవి
బాగా కాలిందే.
మైదా వేసినాం కదా, దానికి బోండాలు మాత్రమే.
మైదా గోధుమ పిండి వేసిన, కొంచెమే ఉండే బియ్యం పిండి తక్కువ వస్తుందని.
మైదా వేస్తే కొంచెం బోండాలా, బియ్యం పిండి అయితే
నూనె నూనె డబ్బా ఎట్లా అయిపో కొట్టాలి ఎట్లా అయిపోట్టాలి అని చూస్తుంటావు నువ్వు.
ఇంక పిల్లలు పోయినాకనే కెలపాయ కారం అన్నం పెడతాను, వాళ్ళు నూనె చేసి పెడతాను, అప్పుడైతే సరిపోతుంది. నూనె డబ్బు అట్లే ఉంటుంది.
దాంతోనే చేసుకోవచ్చు కదా.
ఇవన్నీ ఇట్లా తీసేసి దీంతోనా కళాయి పట్టదు.
దీంట్లోనే తీపి బోండాలు వస్తాయి, తీపి బోండాలు చెయ్యి,
అవి ఒకసారి కానీ చేయలేదు, ఒకసారి కానీ చేయలే,
బాగుంటారు అవి.
వాళ్ళకి ఇష్టం లేదంట పిల్లలకి.
చిన్న చూడే ఒకసారి, ఆడ వేరే ఈడ మనం చేసేది వేరే.
ఆ రోజు తెచ్చిండ్రి ఒకసారి.
అంటే మనం లావు వేసుకోకూడదు కదా, ఇట్లా కొంచెం చిన్న చిన్నగా వేసుకుంటే బయట దొరికేవి కొంచెం పిండి పిండి ఉంటాయి.
మనం చిన్నగా ఇట్లా వేస్తే బాగుంటాయి, సూపర్ ఉంటాయి.
అప్పుడు పాత మనం పెద్దల కాలంలోన అవి అంగడిలో కొంచెం ఎక్కువ పల్లెటూరులోన తీపి బోండాలు అమ్మేది అప్పుడు, అవేనంటే దొరుకుతుంది. డాడీ వాళ్ళు పత్తి తీసుకొని పోయేదంట, కొనుక్కునేదంట. అప్పుడు పత్తి వేస్తుంటే డబ్బులు తక్కువ అప్పుడు. ఎటువైనా ఇంకా కజ్జికాయలు ఎటువన్నా అట్లా.
దీంట్లోకి ఇంక బెల్లం అది వేసి చేసింటారేమో.
దీంట్లోకి బెల్లం బెల్లం కరిగించేది కలిపేది ఇదే పిండిలోకే.
మరి ఇంక అవే తీయగైతే.
బోండాలు ఎర్రకారం చట్నీ రెడీ అయింది చూడండి. పునుగులు అనుకుంటే బోండాలు అయిపోయినాయి మరి ఇవి. అయినా కానీ సూపర్ వచ్చినాయి చూడండి. ఇంక మా ఆయన రెడీగా ఉన్నాడు తినేకి. ఇప్పుడైతే ఇంక మరి వాళ్ళు తింటే నాకు ఒక పని అయిపోతుంది అనమాట.
ఈ పిల్లలకి మీ అంటే పెడతావు ఫస్ట్ అనేక వాళ్ళకి పెట్టాలా పిల్లలకి?
వాళ్ళు ఇంకా కొంచెం రాలేదు, నిదానంగా వస్తారు వాళ్ళు.
వాళ్ళకి పెట్టలేదు ఇప్పుడే.
నువ్వు చేను పోతానంట తిను మరి.
తిని చేను కట్టుకొని పోతాను.
నువ్వు తిని మీరందరూ తిని గడ్డకు పోతే నా మళ్ళీ ఈరోజు మిషన్ అన్న కుడతాను, లేకుంటే నాకు ఇట్లే సరిపోతుంది. అన్ని బట్టలు ఫాల్స్లు వేసేవి అవి ఈరోజు ముగిస్తాను.
సల్లద్దు పెద్ద గిన్నె పెట్టేవే, సల్ల తీసు,
సరిపోయి సరిపోయినా సర్లే.
సల్ల పెట్టు, కాలుతుంటే పోయి.
అన్నీ కాలుతున్నాయి ఇవి.
తీ బోండాలు చెయ్య రోజు.
చేస్తాను చేస్తాను.
పోతారు వాళ్ళ దగ్గరికి వచ్చిన టైం ఇంకా.
వీళ్ళ వాళ్ళకి వాళ్ళ వయసు
ఇంకొక రోజే, ఇంక రేపు ఒకటే మర్నాడు పోయేది.
మరి వాళ్ళ వయసు కుదురుతుందో లేదో తెలియదు కానీ ఈరోజంతా నాకు కొంచెం మిషన్ పనే సరిపోతుంది. మధ్యాహ్నం పాయసం చేసాలి స్వీట్.
ఉమ్.
సరే
సరే మా పాయసం అయింది.
బాగా
నూడిల్స్ కూడా ఉన్నాయి కదా ఇంకా.
నూడిల్స్ చేయాలా?
ఉమ్.
గుడ్లు లేవు కాక
ఈరోజు సండే కదా మరి.
సూపర్ ఉన్నారు అవి, తినండి.
చట్నీ బాగుందా రెడీ?
చెట్టు సూపర్ ఉంది,
బాగున్నాయా మెత్తగా?
వేడి మీద ఉన్నాయి. తొందర పడితే నోరు కాలుతుంది.
వాళ్ళు తినేసరికి సగం అవుతాయి.